నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world ఇలా అంటున్నాడు ఈ మధ్య. ఎవరు
ఎవరు?
ఏమో, ఎవరా పుష్ప టూ ఏమో అయిందట, ఏమో అయింది పాపం ఆయనకు.
మీరే. పుష్ప టూ. ఓకే
సో చెప్పండి,
బాబా, ఈ ప్రపంచంలో బాగా అనంతమైన డబ్బు, బోలెడంత డబ్బు, ఐశ్వర్యం, ధనం ఇవన్నీ ఉండాలంటే కొంతమందికి ఉంటాయి కదా, వాళ్ళ చేతిలో ఎలాంటి symbol ఉంటుంది, ఎలాంటి గుర్తు ఉంటుంది?
కొంతమంది అంటే మీకు గుర్తుందా ఎవరన్నా పేరు? ప్రపంచంలో ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుతంలో నంబర్ వన్, ప్రపంచంలో అపర కుబేర్ నంబర్ వన్ పొజిషన్లో ఉన్న వ్యక్తి తెలుసా మీకు? గుర్తుందా?
లేదు.
ఇప్పుడు నేను చెప్తా చూడండి, ఇప్పుడు క్వశ్చన్ ఇస్తా. Bill Gates, Mark Zuckerberg, Elon Musk, Jeff Bezos, ఈ నలుగురిలో ఎవరు నంబర్ వన్ ఇప్పుడు? వీళ్ళంతా నంబర్ వన్, వీళ్ళు బాగా కోటీశ్వర్లే.
అందరూ రిచ్చే కదా వాళ్ళందరూ.
ఇప్పుడు మళ్ళీ చెప్తా, Elon Musk, Jeff Bezos, Mark Zuckerberg, Bill Gates.
Elon Musk అనుకుంటున్నా.
Elon Musk number one, number one ఆయన ప్రపంచంలో ఇప్పుడు.
okay ఓకే.
తర్వాత ఇలా జెఫ్ బేజస్, మార్క్ జుకర్బర్గ్, తర్వాత బిల్ గేట్స్ ఇలా ఉన్నారు ఆర్డర్లో నంబర్.
అలాంటి వాళ్ళ చేతిలో ఎలాంటి symbol ఉంటుంది?
ఇప్పుడు అది డైరెక్ట్ వాళ్ళ గురించే చెప్పబోతున్నా.
Okay, super.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎలాన్ మస్క్ ప్రపంచవ్యాప్తంగా నంబర్ వన్ కదా.
Number one
ఆయన హస్తంలో మీరు చూసుకుంటే రెండు ఉన్నాయి, ఒకటి నెగిటివ్ ఉంది, ఒకటి పాజిటివ్ ఉంది. ఇప్పుడు మాత్రం నేను పాజిటివ్ చెప్తా.
only positive గురించి
పాజిటివ్ చెప్తా ఏంటంటే, ఆయన హస్తములో ఏముందంటే, ఆయన హస్తంలో చేప గుర్తు గురించి నేను చెప్పానుగా, నాకు ఇక్కడ ఉంది కేతుస్థానంలో, నాకు ఇలా అకస్మాత్తుగా డబ్బు వస్తే వచ్చిందా, కోటేశ్వరుడు అయ్యానా, మీకు తెలుసుగా, ప్రేక్షకులు కూడా సగం.
ఆల్రెడీ చెప్పున్నారు. వచ్చింది, అయ్యారు, తెలుసు, కళ్ళ ముందే అయ్యారు, వాళ్ళకు కూడా తెలుసు.
అయితే ఒక చేప గుర్తు ఉంటేనే ఇలా జరుగుతుంది. మరి ఎలాన్ మస్క్ గారి హస్తములో ఏముందంటే చేప గుర్తు ఇలా ఉంటుంది మామూలుగా, ఇలా పైకి చూసుకున్నట్టు. ఇప్పుడు ఈ చేప గుర్తు ఇలా ఉన్నప్పుడు మనం ఇంకోటి, నేను ఇక్కడ ఇంకోటి కూడా చేశాను, పెద్ద చేప అనుకున్నారు, ఇది పెద్ద, ఇది చేప, ఇది పెద్ద చేప అనుకున్నారు.
<laughs> అది చిన్న చేప, ఇది పెద్ద చేప.
అలా కాదు, పెద్ద చేపలు చిన్న చేపలు కాదు, తిమింగలాలు కాదు ఇవి. ఎప్పుడైతే ఈ చేప గుర్తు ఇలా ఉంటుంది కదా, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా ఇలా వచ్చినప్పుడు ఇలా ఇంకోటి ఇట్లా వచ్చింది అనుకోండి, ఇదేంటిది రెండు చేపల్లాగా ఉన్నాయి కదా, డబల్ చేప అనుకుంటున్నారు, డబల్ ధమాకా.
డబల్ చేప, డబల్ చేప.
డబల్ ధమాకా కాదు ఇది. దీన్ని ఏమంటారంటే ఇలా ఎనిమిది నంబర్ లాగా వచ్చింది కదా, ఇది ఇప్పుడు బిగ్ బాస్ ఎనిమిది ఇన్ఫినిటీ గుర్తులాగా ఇస్తున్నారు కదా.
ఓకే.
సో ఇది ఇన్ఫినిటీ.
ఓకే.
నీ లైఫ్లో అనంతమైన సంపద సంపాదించే హస్తములో ఓన్లీ వన్ పర్సెంట్ పీపుల్ హ్యాండ్లో ఉంటుంది.
One percent, Okay.
Only one percent. అది మీకుందో లేదో,
ఆ వన్ పర్సెంట్ లో ఏమో మరి షూట్ అయ్యాక చూపించుకుంటా.
మాకైతుంది, మాకైతుంది.
మీకు అన్నీ ఉంటాయండి, మీకు లేనివి ఏమున్నా చెప్పండి.
మా అందుకోసమే అదృష్టము అదృష్టము
మీకు అన్నీ ఉంటాయి. అందుకే బంగారు, డబ్బు, ఆఫీసులు, ఇల్లులు అన్నీ ఉన్నాయి.
అంతే అంతే అంతే. అందుకోసం మీకుందో లేదో చూసుకోండి. మళ్ళీ కింద కామెంట్ చేయకండి మాకుంది కానీ మాకేం అంటే మీరు కష్టపడి హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేయాలి కదా,
ఉంది అంటే సగం సక్సెస్ అయిపోయినట్టే, మనం దాని నుంచి ప్రయత్నించడమే, అంతే లెక్క.
అంతే. అసలు ఈ వీడియో ఈ వీడియో చూడడానికి నీకు అదృష్టం ఫస్ట్. మరి మరి ఇప్పుడు మీకు ఇది ఉందా లేదా వెతుకో నీ చేతిలో.
కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది, దాని నుంచి ప్రయత్నం చేయడమే.
నీ చేతిలో లేకపోతే కుడి చేతిలో లేకపోతే ఎడమ చేతిలో ఉంటుంది, ఎడమ చేతిలో లేకపోతే కుడి చేతిలో ఉంటుంది, లేకపోతే మీ ఆవిడ చేతిలో ఉంటుంది కావచ్చు, మీ ఆవిడ చేతిలో లేకపోతే మీ పిల్లల చేతిలో ఉంటుంది కావచ్చు.
ఫ్యామిలీ మొత్తం చూసుకుంటాం.
చూసుకో. పక్కింటి వాళ్ళు మాత్రం దగ్గరికి వెళ్ళకు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు. ఇప్పుడు
వన్ పర్సెంట్ అన్నారు కాబట్టి చాలా రేర్ ఉంటుందిలే.
చాలా రేరు. ఇప్పుడు ఇవన్నీ చెప్పిన తర్వాత రేపు ఇప్పుడు అక్టోబర్ నవంబర్లో మ్యారేజ్లు వస్తుంటాయి కదా, ఫస్ట్ అమ్మాయిలు చేతులు చూస్తారు.
అవును.
నా అట్లు లేదు, నా అమ్మాయి మళ్ళీ ఎవరి చేతి చూసుకోవాల్సిందే అంతేగా.
ఈ తర్వాత మ్యాచెస్ కూడా ఇలాగే చూసుకుంటారు. మీరు ఆగం ఆగం చేస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు అదృష్టంతో అమ్మాయి అమ్మాయి అందంగా ఉండటం కాదు, అదృష్టంగా ఉండాలిగా.
అవును.
మరి అదృష్టము మరి అందము ఇన్ని రకాలుగా రావడం,
అందము అదృష్టం అన్నీ ఉండాలంటే అబ్బాయికి ఏమి ఉండాలి?
మరి అబ్బాయికి అన్నీ ఉంటాయి, అబ్బాయి కూడా ఉండాలి కదా.
అంత మించి ఉండాలి అబ్బాయికి.
ఇప్పుడు ఇప్పుడు నా వీడియోలు చూస్తే ఫస్ట్ ఏం చేస్తారంటే మా మ్యారేజ్ డేట్కు గురువుగారిది కావాలి, మా డేట్ ఆఫ్ బర్త్లు కలిసినా లేదా, అవన్నీ కలిసిన మా ఇప్పుడు చాలామంది వస్తున్నారు నా దగ్గరికి. న్యూలీ మ్యారేజ్ కపుల్ ఏమంటున్నారంటే డాక్టర్లు ఇంజనీర్లు నా దగ్గరికి వచ్చి ఫస్ట్ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కూడా నా దగ్గరికి ప్రిపేర్ చేస్తున్నారు. గురుగారు పిహెచ్డి చేశారు డైవర్స్లో, ఫస్ట్ ఆయనే విడాకులు తీసుకున్నాడు కాబట్టి మీరు వెళ్తే బ్రాండ్ అందుకోసమే గ్రాండ్ కావాలిగా.
ఇది బ్రాండ్ అయిపోయింది బాబా. అవును.
ఆయన ఫస్ట్ అపజయాలు పొందాడు కాబట్టి ఆయన ఎక్స్పీరియన్స్ తీసుకోండి, నా కోసం వెళ్ళకండి మీకోసం వెళ్ళండి. అప్పుడు మేము వాళ్ళిద్దరికీ చెప్తున్నాను, అమ్మ ఇది కొంచెం తగ్గాలమ్మా, అమ్మ నువ్వు కొంచెం తగ్గాలయ్యా, నువ్వు ఇదిగో నీకు ఇలా ఉంది వాళ్ళకి చూపిస్తున్నాను, ఇదిగో
కౌన్సిలింగ్ తో పాటు
ఆయన చెప్తున్నాను, మీరు ఇంత చక్కగా ఈ డేట్లో మ్యారేజ్ చేసుకున్నా ఇదిగో మీకు ఈ రేఖ భార్య భర్తలది విడిపోయేది ఉంది, జాగ్రత్త.
ఓకే, అంటే సూపర్ గుడ్ లో చేసుకున్నప్పటికీ కూడానా?
ఆ చెప్తున్నాను జాగ్రత్త అని చెప్తున్నాను.
ఓకే.
అందుకోసమే మొన్న ఒక చిన్న జోక్లో జోక్, పెద్ద జోక్ కాదు, దక్షిణ భారతదేశంలో ఎక్కడనో పెళ్ళయిందంట. పెళ్ళి కానీ ఇంకేంది, ఇల్లు అయినట్టు పెళ్ళి అయినట్టు ప్రెగ్నెంట్ అయింది ఆమె కూడా. ప్రెగ్నెంట్ కాగానే ఫ్రెంచ్ ఫ్రైస్ తింటుందంట. స్విగ్గీలో జొమాటోలో ఆర్డర్ చేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ తింటుందంట. తింటుంటే భర్త వచ్చాడు. వచ్చి ఏమన్నాడంటే, ఫ్రెంచ్ ఫ్రైస్ తినకు, ఫ్రూట్స్ తిను అన్నాడంట. నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ తింటే పళ్ళు ఊడిపోయినట్టు, నాకు నిజంగానే ఫ్రెంచ్ ఫ్రైస్ తింటే పళ్ళు ఊడిపోయాయి, అంత బాగున్నాయి ఫ్రెంచ్ ఫ్రైస్.
అంత స్ట్రాంగ్గా ఉన్నాయి పళ్ళు కొట్టి అంత స్ట్రాంగ్, అది కూడా మీవి.
అలానే ఫ్రెంచ్ నాయి. దాని తర్వాత ఏమైందంటే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ తింటే భర్త అన్నాడు కదా, భర్త డైవర్స్కి అప్లై చేసింది. చూసారా, మార్నింగ్ డార్లింగ్, ఈవినింగ్ డైవర్స్, అంతేగా.
ఇందాక మీరు చెప్పినట్టుగా
అప్పుడు జడ్జ్ అన్నాడు, ఏంటమ్మా నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫ్రూట్స్ తిను, మంచి డ్రై ఫ్రూట్స్ తినని మీ ఆయన చెప్తుంటే డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టి ఇటుకెత్తావా అని మొట్టికాయలు వేసాడు జడ్జి. మీ ఆయన మంచోడు, మీ ఆయన మంచోడు, ఒక తొమ్మిది నెలలు తినకు అన్నాడు.
అంతేగా మరి.
అంటే ఇప్పుడు నేను ఇది ఇది చెప్పాను, ఇన్ఫినిటీ గుర్తుంది, కింద కామెంట్ చేస్తాడు, నాకుంది, నాకు ఎందుకు రావట్లేదు అంటాడు. నువ్వు ఏం చేస్తున్నట్టు, స్మార్ట్ వర్కా హార్డ్ వర్కా? కోట్లు సంపాదించే వ్యాపారంలో నువ్వు ఇన్వెస్ట్ చేసావా, ఇక్కడ ఉన్నావు? ఇది ఉన్నది కాబట్టే నువ్వు మంచి మంచి ప్రయోగాలు చేయాలి, మంచి మంచి స్టేజ్లోకి వెళ్ళాలి.
ఎస్,
అప్పుడు నీకు ఇది సంప అనంతమైన సంపద వస్తుంది.
ఉంటే మనకి అవకాశం ఉన్నట్టే అని ఫిక్స్ అయిపోయి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తే సరిపోతుంది.
అంటే నీకు ఉన్నది కాబట్టి నువ్వు ప్రయత్నం చేయాలి. ఇక్కడ మైండ్ సెట్ ఇక్కడ ఉన్నదే ఇక్కడ ఉంటుంది.
అంతే.
అదే ఆలోచన ఆలోచన మాత్రం మంచిగా ఉంటుంది. ఓకేనా?
Okay, super.
So అనంత సంపదలకి అనంతమైన గుర్తు ఇది. ఓకేనా? డబల్ fish ఎప్పుడైతే ఉంటుందో అద్భుతం జరిగిపోతుంది. ఆలోచించండి. ఇక
ఓకే బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరూ గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? తర్వాత మనకు న్యూమరాలజీ తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ ఆరో తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్, మరియు ఆస్ట్రాలజీ క్లాసెస్ ఇవి జరుగుతాయి.
ఆస్ట్రాలజీ,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
యోగా క్లాసెస్.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలు.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నా.
తీసుకుంటాం.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.